హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. ఇక్కడ చూడండి కొత్తిమీర ఎంత బాగా వచ్చిందో. ఇంత బాగా కొత్తిమీర రావడానికి మనం కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే సరిపోతుందండి. ఈ వీడియోలో నేను కొత్తిమీరను పెంచడానికి నాకు తెలిసిన చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ను, చిన్న చిన్న టిప్స్ను నేను మీతో ఈ వీడియోలోనైతే షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ ఏ లీఫీ వెజిటేబుల్ అయినా బాగా రావాలి అంటే మూడు మెయిన్ రీజన్స్ ఉంటాయండి. soilmixture బాగుండాలి, సీడ్స్ బాగుండాలి, వాటరింగ్ ఇచ్చుకునే విధానము బాగుండాలి. ఈ మూడైతే మేజర్గా బాగా చేసినట్లయితే మనము ఈ కొత్తిమీరను బాగా పెంచుకోవచ్చండి. నేనైతే ఇక్కడ సాయిల్ను ప్రిపేర్ చేసుకుంటున్నాను కొత్తిమీర నాటుకోవడం కోసమని. నేను ఈ మెజర్మెంట్తో సహా నేను మీకు చెప్తానండి ఏదేది ఎంతెంత తీసుకున్నాను అనేది. నేనైతే ఫస్ట్ ఇక్కడ మగ్గుతో చూపిస్తున్నాను. ఈ మగ్గుతో నేను ఫస్ట్ 2 మగ్గులు రెడ్ సాయిల్ తీసుకున్నాను. నెక్స్ట్ 1 మగ్గు వచ్చేసి కిచెన్ నుండి కలెక్ట్ చేసుకున్న కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటుంది కదండి, అది తీసుకున్నాను ఒక మగ్గు వచ్చేసి. ఇంకొక మగ్గు వచ్చేసి ఆవు పేడ తీసుకున్నానండి. ఆవు పేడ మీ దగ్గర లేకోకుంటే గొర్రెల ఎరువైనా తీసుకోవచ్చు. లేదు ఇవేమీ లేకోకపోతే ఏదో ఒక కంపోస్ట్ ఉంటుంది కదా, ఆ కంపోస్ట్నే 2 మగ్గులు తీసుకోవచ్చండి. ఇది వచ్చేసి కోకోపీట్. కోకోపీట్ వచ్చేసి ఒక హాఫ్ మగ్గు తీసుకున్నాను. నెక్స్ట్ డస్ట్ అండి, డస్ట్ను కూడా తీసుకున్నాను. డస్ట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్గా కలుపుకోవాలండి లీఫీ వెజిటేబుల్స్లో. డస్ట్ కలుపుకోవడం వల్ల చాలా గ్రిప్ అనేది వస్తుంది నాటుకున్నాక సీడ్స్కి. ఎందుకంటే లేదంటే మనము వాటరింగ్ ఇచ్చుకునేటప్పుడు పడిపోతూ ఉంటాయి. ఈ డస్ట్ కలుపుకున్నప్పుడు ఏమవుతుందంటే అది పడిపోకోకుండా ఉండడానికి డస్ట్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. నేను ఇక్కడ 3/4 డస్ట్ తీసుకున్నాను. వీటిని పర్సంటేజ్ వైజ్గా చెప్పాలి అంటే ఒక 40% వచ్చేసి రెడ్ సాయిల్ తీసుకున్నాను. 20% వచ్చేసి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తీసుకున్నాను. 20% వచ్చేసి ఆవు పేడ తీసుకున్నాను. నా దగ్గర 2 ఉన్నాయి కాబట్టి 20-20% తీసుకున్నానండి. లేదు ఏదో ఒక మీ దగ్గర ఏదో ఒకటే కంపోస్ట్ ఉంటే డైరెక్ట్ 40% ఆ కంపోస్ట్ను తీసుకోండి, 40% వచ్చేసి రెడ్ సాయిల్ తీసుకోండి. నెక్స్ట్ రిమైనింగ్ 20% ఏదైతే ఉందో ఆ 20%లో 15% వచ్చేసి డస్ట్ కానీ ఇసుకను కానీ తీసుకోండి, 5% వచ్చేసి కోకోపీట్ని తీసుకోండి. ఈ విధంగా మనము సాయిల్ని కనుక మిక్స్ చేసుకున్నామంటే, సాయిల్ని కనుక ప్రిపేర్ చేసుకున్నామంటే కొత్తిమీర కానీ పాలకూర కానీ ఏ లీఫీ వెజిటేబుల్ అయినా కానీ చాలా అంటే చాలా బాగా వస్తుందండి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు ఈ విధంగా ట్రై చేసి సీడ్స్ కూడా మంచి క్వాలిటీ ఉన్న సీడ్స్ని తీసుకున్నట్లయితే బాగా మొలకెత్తుతాయండి. ఇక్కడ చూడండి మట్టి ఎంత బాగుందంటే చాలా అంటే చాలా గుల్లగా చాలా బాగుందండి మట్టి. ఈ విధంగా ఎప్పుడు ఈ కన్సిస్టెన్సీలో మట్టి ఉంటే మనకు అన్ని లీఫీ వెజిటేబుల్స్ బాగా వస్తాయి. ఇక నెక్స్ట్ గ్రో బ్యాగ్ విషయానికి వస్తే గ్రో బ్యాగ్కి ప్రాపర్ డ్రైనేజ్ హోల్స్ అనేది తప్పకుండా ఉండాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇంత సైజు గ్రో బ్యాగ్కి ఒక 6 డ్రైనేజ్ హోల్స్ పెట్టుకున్నానండి. ఎందుకంటే వాటర్ స్టోర్ అయ్యిందనుకోండి విత్తనాలు మురిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకు ప్రాపర్ డ్రైనేజ్ హోల్స్ పెట్టుకొని ఈ విధంగా స్టోన్స్ అట్లా ఏదన్నా బిళ్ళలు ఉంటే స్టోన్స్ ఉంటే పెట్టుకొని దానిపైన కోకోపీట్ మరియు డస్ట్ వేసుకోండి. డైరెక్ట్ మట్టి వేస్తే మనము వాటరింగ్ ఎక్సెస్ వాటర్ ఏమవుతాయంటే రెడ్ కలర్లో వచ్చి కింద టైల్స్ పాడయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనము డస్ట్ కోకోపీట్ కలిపి వేస్తామో ఎక్సెస్ వాటర్ అనేటివి రెడ్ కలర్లో రాకోకుండా ఉంటాయండి. అది దీనివల్ల యూజ్. అందుకు ఈ విధంగా కోకోపీట్ మరియు డస్ట్ కలిపి వేసుకోండి. ఇక నేను ఇంతకుముందు కలిపిన మట్టి మిశ్రమాన్నంతా నీట్గా నేను ఈ విధంగానైతే బ్యాగ్లోకి తీసుకున్నాను. ఇక గ్రో బ్యాగ్ రెడీ అయిందండి. నెక్స్ట్ మనం సీడ్స్ తీసుకుంటే ఇక్కడ కొంచెం మంచి క్వాలిటీ ఉన్న సీడ్స్ని తీసుకోవాలి. తీసుకొని నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా మన దగ్గర ఒక కోల కానీ ఒక రోలు కానీ ఉంటే జెంటిల్గా ఇట్లా ప్రెస్ చేసినట్లయితే అవి రెండు పలుకులుగా అవుతాయండి. ఈ రెండు పలుకులుగా అయిన ధనియాలను తీసుకుంటే మనకు ఒక సీడ్లో రెండు రెండు విత్తనాలు అట్లా వస్తాయి. వచ్చిన వీటిని మనము ఒక ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఇది నేను నైట్ నానబెట్టాను. ఇది మార్నింగ్ వచ్చేసి ఈ విధంగా అయినాయి. ఇంకా నీళ్ళన్నీ వాటర్ అన్నీ తీసేసి ఈ సీడ్స్లో మనం ఏం చేయాలి అని అంటే కొంచెము కోకోపీట్ మరియు డస్ట్ కలుపుకోవాలండి. కోకోపీట్ డస్ట్ ఈ సీడ్స్లో కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే మనము అలికినప్పుడు విత్తనాలన్నీ ఒకే చోట పడకోకుండా అంతటా మంచిగా పడే అవకాశం ఉంటుందండి. అదే ప్లెయిన్గా ఒక ధనియాలను మట్టికే మనము అలికినట్లయితే అన్ని ముద్ద ముద్దగా ఒకే చోట పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఈ విధంగా మట్టి మరియు కోకోపిట్ మరియు సాయిల్ రెండు కలుపుకున్న మిశ్రమంలో మనము ఈ సీడ్స్ని కలుపుకొని నాటుకుంటే అంత ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయండి. ఇది దీనివల్ల యూజ్. మీకు నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ ఏదైనా పాయింట్లో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. దాని ద్వారా నాకు మోటివేషన్గా ఉండి మరింత మంచి మంచి వీడియోలను మీ ముందు తీసుకురావడానికి ప్రయత్నిస్తానండి. ఈ విధంగా కలుపుకున్న ధనియాలను మనము గ్రో బ్యాగ్లో వేసుకోవడమే అండి. ఈ విధంగా అయితే మంచిగా మొలుస్తాయి. ఒకే చోట అన్నీ మొలవకోకుండా ఈవెన్గా మొలిచే అవకాశం అయితే ఉంటుంది. మనం ఈ విధంగా అలుక్కున్నాక మళ్ళీ దీనిపైన మనము మట్టిని చల్లుకుంటే సరిపోతుందండి. మట్టి కంటే కూడా ఇంకా మట్టిలో కొంచెం డస్ట్ కలిపి చల్లుకున్నామంటే ఇంకా బాగా గ్రిప్ వచ్చేసి బాగుంటుంది, బాగా నిలబడతాయండి మొలకలు వచ్చినాక. ఇక ఇంతేనండి. దీనికి ప్రాపర్గా మనం వాటర్ ఇచ్చుకోవాలి. వాటర్ కూడా ఈవెన్గా అంటే బాటిల్స్ ఉంటాయి కదా, బాటిల్స్ మూతలకి హోల్స్ వేసి దానితో స్ప్రే చేసినామంటే మొలిసే వరకు బాగుంటుందండి. ఒకటేసారి లేదంటే చెయ్యి అడ్డు పెట్టి కానీ వాటర్ వేస్తే అంతటా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది వాటరు. ఇక్కడ చూడండి ఎంత బాగా మొలకెత్తాయో, అన్ని విత్తనాలు మొలకెత్తాయి, ఇంకా మొలకెత్తుతూ ఉన్నాయి చిన్న చిన్నగా. ఇప్పటి వరకు అయితే ఇన్ని మొలకెత్తాయండి. ఇదండి కొత్తిమీరను ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ పెంచుకుంటే బాగా పెరుగుతుందండి. ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా మీకు? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ఉంటానండి. Bye. Thank you, thank you all.